Hi friends, ఈరోజు ఆదివారం కదండి, ఇంట్లో మటన్ తెమ్మన్నారు. అదేవిధంగా టిఫిన్ కూడా తీసుకెళ్ళటానికి సెంటర్కి వచ్చానండి. ఇదిగోండి, ఈ మదీనా చికెన్ సెంటర్లో మటన్ కైమా కొట్టించాను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒక ఇదిగోండి టిఫిన్ సెంటర్ ఉంది ఇక్కడ. అదంతా టిఫిన్ సెంటరేనండి. అక్కడ టిఫిన్ తీసుకున్నాను, 2 దోశలు తెమ్మన్నారు, 2 దోశలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మటన్ కైమా ఇంకేదో స్పెషల్ చేస్తారు ఈరోజు ఆదివారం కదా, అదేంటన్నది చూద్దాం. తడిగుడ్డేస్తున్నావా?
తడిగుడ్డ వేస్తున్నా. ఇల్లు మాసిపోయినట్టుంది.
అదేలే.
వారంలో 2-3 సార్లు తుడుస్తాను. కొంచెం ఈ వారం ఒక్కరోజు తుడిచాను, అందుకే మాసిపోయింది. తడిగుడ్డ వేసేద్దామని రైజార్ వేసుకుని
అదే లైజాల్ వేస్తున్నాను,
ఇది వేస్తే ఇల్లు బాగుంటుంది,
మంచి వాసన వస్తుంది, ప్లస్ యాంటీబయాటిక్.
నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ మరకలు ఉన్నా కూడా ఉరికిన పోతుంది.
ఇవాళ ఎండ బాగానే ఉంది.
ఎండ బాగుంది.
ఇప్పుడే బయట నుంచి వచ్చాను.
పొద్దున్న లెగంగానే ఎండ బాగా కనబడింది, తెల్ల ఎండ.
అవును, ఎండాకాలం లాగా అనిపించింది ఇవాళ. వర్షాలు 10 రోజులు పడిన చల్లగా ఉంది. మళ్ళీ ఇలా వచ్చేసరికి ఇదిగో ఎండను చూడలేకపోతున్నాం.
ఎండ చాలా ఉక్కబోస్తుంది.
అవును.
ఈ ఉతికిన పట్టాలు ఉన్నాయి కదా, అవన్నీ మార్చుకున్నాను.
తీసి మళ్ళీ వేస్తున్నావా?
పాత తీసేసి కొత్త వేస్తాను ఉతికి.
అదే వాడిని అందులో వేసినట్టున్నావు ఒక మెషిన్, వాషింగ్ మెషిన్.
వేసా.
సరే, ఇటు ఒకటి వెయ్యి.
అది లేకపోతే శుభ్రంగా ఉండదు మళ్ళీ పాత పట్టాలు మట్టి అంటారు.
కాళ్ళ మట్టి అంతా బట్టలకి, అది బెడ్షీట్లకి అంటుద్ది. ఎక్కడెక్కడ వేస్తే తుడుచుకుని వెళ్ళామనుకో పట్ట బెడ్షీట్లకి అంటదు, బాగుంటుంది నీట్గా.
మళ్ళీ అదంతా అంటారు. అవును, ఇవి వెలిగిస్తాను సాంబ్రాణి పుల్లలు
వెలిగించు, బాగుంటుంది.
కదా, స్నానం బాగుంది.
ఏంటిది అది చేస్తున్నావు? అగ్గిపెట్టా వెలిగిస్తావా?
ఏ సాంబ్రాణి పుల్లలు వేద్దామని ఇల్లు తుడిచినప్పుడు వెలిగించుకుంటే, ఇల్లు తుడిచినప్పుడు లేకపోతే సాయంత్రం పూట అట్లా వెలిగించుకుంటే బాగుంటుంది.
బాగుంటుందిలే. ధూప్ స్టిక్స్ అయిపోయినాయి, తీసుకురావాలి.
అవి కూడా తీసుకొస్తే అవి కూడా పెడతా, అవి కూడా తీసుకురా.
ఎప్పటికప్పుడు అలాగే ఉంది.
అన్నీ అంటుకోలేదు.
అంటుకునేటట్టు చేయి. అక్కడ ఈ గదిలో నాలుగును వరండాలో ఒకటి పెట్టు. పెట్టేసావా?
పెట్టాను, వెలుగుతుంది.
బాగుంటుంది. నెక్స్ట్ ఏంటి?
కూర చేస్తాను, కైమా కూర చేస్తాను.
కైమా కూర తెచ్చాక చేస్తావా? సరే సరే. కిచెన్ రూమ్ నీట్గా కడుక్కున్నావుగా, నీట్గా చేసి తుడుచుకున్నావుగా.
గట్లన్నీ కడిగి అవన్నీ కడిగి తుడుచుకున్నాను. ఎందుకంటే చిరాగ్గా ఉంది, తుడిచినా పోవట్లేదని కడిగేసాను. చాలా శుభ్రం. నువ్వు లేవుగా తీయటానికి, నాకు చూపించేదాన్ని.
కడిగావా? నేను డ్యూటీ పని మీద బయటికి వెళ్ళాక.
ఇంకా అన్నీ తీసి అన్నీ తోముకొచ్చాను ఇవాళ.
బాగుందిలే.
ఇదంతా బాగోలేదని మనం అలా ఉన్నాం అనుకో,
నీట్గా సింకు అన్నీ నీట్గా నీట్గా చేసుకున్నావు ఉన్నంతలో.
మనం బాగోలేదని ఇంకా నాకు చిరాకు అనిపించింది.
అందులో ఒక 3 రోజుల నుంచి నీకు బాగాలేదు, సరిగ్గా చేయట్లే.
తుడుచుకుంటున్నా కానీ నాకు నచ్చట్లేదు, కడిగాను. బాగాలేదని వదిలేస్తే ఇంకా ఇదిగా ఉంటుందని లేసి అంతగా కడిగాను.
అందులో బల్లులు అవి తిరుగుతాయి. ఉల్లిపాయలకు వస్తున్నావా?
ఉల్లిపాయలు కోసుకున్న కూరకి ఉల్లిపాయలు రెడీ చేసుకున్నాను.
మటను శుభ్రంగా కడుక్కుంటాను. మటన్ కడగాలి, లేకపోతే.
కైమా కొట్టించా.
అదే కైమానే.
కావాలన్నారుగా, పాప తింట, అమ్మాయి తింటదిగా.
కైమా కడగాలి.
మొన్నే అంది, నాన్న కైమా తీసురా తినాలనిపిస్తుంది అంది. అవి ఉప్పు అవి వేస్తావుగా.
వేస్తా. ఫస్ట్ కొంచెం మురికిపోతే దాని మీద ఉన్నది పోతుంది కదా.
ఉప్పు అన్న పసుపు వేస్తావా?
శుభ్రంగా కడగాలి.
కడుక్కోద్దని ఎవరన్నారు?
పసుపు వేసుకోవాలి. ఆ కైమాలో ఉన్న స్మెల్ ఉంటుంది కదా, అది పోతుంది.
అదేలే.
ఉప్పు కూడా.
కొంచెం సాల్టా? కైమా రేట్లు కూడా బాగా ఉన్నాయి. 900, 900 అంట కేజీ.
కేజీ 900.
శుభ్రం క్లీన్ చేసావా? ఏంటది, కళాయి పెట్టావా?
కైమా కూర వంటాకి కళాయి పెట్టుకున్నాను. ఉల్లిపాయ వేపేసి కైమా వేసి చక్కగా మగ్గ పెడతాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగింది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తావా?
కూర కొంచెం ఏదో సరిపోతుంది.
భలే వాసన వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయగానే వస్తుంది మంచి వాసన.
అది అల్లం వెల్లుల్లిపాయ వేగింది, కైమా వేసేస్తాను.
భలే వాసన వస్తుంది. కడిగేస్తున్నా. శుభ్రం కడుగు, నీసు వాసన వస్తుంది. పెట్టావా?
పాలు, అమ్మాయికి పాలు ఇవ్వాలి, అందుకని పాలు కాస్తున్నాను.
పాలు పెట్టావా?
పొద్దున్నే ఇస్తాను, మర్చిపోయాను ఇవాళ.
ఇవాళ ఆదివారం కొంచెం మీరు లేటుగా లేచారు, బాగోట్లేదు ఒంట్లో.
అందుకనే లేట్గా, కొంచెం లేట్గా లేసాను.
అదేలే.
ఉప్పు కారం వేసేస్తాను, మగ్గిద్ది. పసుపు,
కారం,
కారం,
కారం, ఇది సాల్ట్, సాల్ట్.
ఇంకా సాల్ట్. అది చక్కగా మగ్గిపోతుంది. కొంచెం వాటర్ పోసామనుకో అదే ఉడికిపోతుంది.
ఎక్కువ పొయ్యిబాకు, కైమా కదా, కొంచెం క్రవ్ పోసి మగ్గబెట్టు. కైమాలు ఎసరు పోస్తున్నావా?
కైమాలో కొంచెం నీళ్ళు పోసుకోవాలి.
ఎసరా?
అది ఎసర మరగ ఉడకాలి కదా,
సర్లే.
సరిపోతుంది, ఉడికిద్దిగా దగ్గరికి. ఉడకాలి, ఉడకపోతే రబ్బర్లాగా సాగిద్ది. సరిపోతుంది.
పాలు పోసి ఇచ్చే అమ్మాయికి.
కాగలే.
అవ్వలేదా? బూస్ట్ ఉందా?
బూస్ట్ లేదు, బూస్ట్ ప్యాకెట్లు తీసురా.
తీసుకొస్తా, మరి చెప్తే తెచ్చేవాడిగా. మరి నీ పాలు
మరుగుతున్నాయి, కొంచెం పొంగు రాగానే.
ఏం కడిగేస్తున్నా? పట్టుకో, అయిపోయినాయిగా. ఎసరు పెడుతున్నావా?
ఎసరా స్టీల్ గిన్నెలు ఎక్కువ పెట్టుకోవాలి, లేకపోతే బియ్యం బియ్యం ఉంటున్నాను.
స్టీల్ గిన్నెలు వాడకూడదు అసలు, అన్నం ఊరికే మాడిపోద్ది.
కాస్త ఒక 10 నిమిషాలు నానెత్తాను, అప్పుడు పెడతా.
సరే.
సాంబార్ పెడుతున్నాం కదా, ఇప్పుడు సాంబార్కి ఇదిగో పప్పు.
సరే. కందిపప్పు కడుగుతున్నావా?
పప్పు పెట్టేస్తే ఉడికిద్దిగా.
సాంబార్ పప్పు పెట్టేసావా? చూపించు. మగ్గుతుంది కదా. వచ్చింది. మధ్యలో అయితే రైస్ పెట్టాం, ఇక్కడ కందిపప్పు సాంబార్ కోసం పెట్టామండి. ఇప్పుడే అన్నయ్య తెచ్చారు.
అన్నయ్య తెచ్చావు. ఇలాంటి దాంట్లో పెట్టకూడదు.
ఎవరు పెట్టింది?
నేను మొన్న మర్చిపోయి దీంట్లో పెట్టా, కానీ దీంట్లో ఇలా గుడ్డ కవర్లో పెడతాను, ఊరికిన పాడైపోతుంది.
ఇంకా బెండకాయ అని వచ్చాడు.
సాంబార్ కూడా రెడీ చేసావా?
సాంబార్ పెడుతున్నాను. సాంబార్కి అన్ని కట్ చేసుకున్నాను. ఇగో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను.
చింతపండు.
ఇప్పుడు ఇది నానబెట్టుకొని పప్పు ఉడికిన తర్వాత దాన్ని తాలింపు వేసేస్తాను.
పప్పు ఉడికిందిగా.
పప్పుచారు, అదే పప్పుచారు కదా సాంబార్.
సరే, అదేలే సాంబార్ లాగా. చింతపండు నానబెట్టుకుంటావా? పప్పు కొంచెం విజిలు ఆగే వరకు అన్నం పెట్టేసాయి.
ఇదిగో కొబ్బరి బొండం నీళ్ళు తెచ్చారు. నీరసంగా ఉంది, ఎలక్ట్రాలు కలుపుకొని తాగుతాను.
తాగుతున్నా, తాగు. పిల్లలు బాగాలేదు ఈ మధ్య, నీరసం అనేది ఉండదు ఒక 4 రోజులు. రావట్లేదా ఎలక్ట్రాల్?
ఇలా కలుపుకొని తాగితే ఎమ్మటే నీరసం తగ్గింది.
ఇంకో ప్యాకెట్ లేదా?
లేదు, ఒక ప్యాకెట్ ఉంది.
సరే, మళ్ళీ తీసుకొస్తాలే. మూత పెట్టేసి కిందకి పైకి అని అప్పుడు తాగు. అలా అను మొత్తం కలిసిద్ది. బాగున్నాయా వాటర్? లేతయే కొట్టాడు. చిన్న చిన్నకాయలు లేతగానే ఉన్నాయి. లేతవి కొట్టేవండి వాటర్ అని చెప్పి సరే అని కొడతాను.
తాతయ్య మంచి ఏంటి?
లేతవి బాగుంటాయి, ముదురు కన్నా లేతవి మంచిది. అదే
ఈ కొంచెం అన్న తాగితే ఓపిక వచ్చింది.
అందుకే తెచ్చా.
అసలు నీరసంగా బాగా మాట కూడా రావట్లేదు, అంత నీరసంగా.
ఇలా జ్వరాల మీద నీరసం వాళ్ళు లిక్విడ్ బాగా తాగితే మంచిది.
పప్పు ఉడికిపోయింది.
ఉడికిందా?
పప్పు వేసుకొని సాంబార్ పెట్టుకొని మరిగిపోతుందిగా.
ఇవన్నీ అవి అన్నీ వేస్తున్నాం వెజిటబుల్స్.
ఇవన్నీ వేసేసుకోవాలి.
చింతపండు పులుసు కూడానా నానబెట్టుకొని ఉంచుకున్నావుగా.
చింతపండు పులుసు పోసుకోవాలి.
అన్నం ఉడుకుతుంది. అన్నం కూడా అయిపోవచ్చింది.
అన్నం అయిపోతుంది.
అయిపోవచ్చిందిలే.
ఇది మరగాలుగా కొంచెం పోసుకుందాం.
పసుపు వేస్తున్నా.
మరిగేటప్పుడు సాంబార్ పొడి వేసుకుంటే మరిగేటప్పుడు వేసుకోవాలి.
ఉందా సాంబార్ పొడి?
ఉందా, నీ దగ్గర ఉంది కదా ప్యాకెట్, లేవా?
ఇస్తాలే. ఉప్పా, సాల్ట్?
సాల్ట్ వేసేస్తా.
చాలులే. చిన్నుల్లిపాయ.
చిన్నుల్లిపాయ ఇలా కొట్టేసుకోవాలి. ఎల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయను ఎండుమిరకాయ.
ఎండుమిరపకాయ. తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక సాంబారు ఫ్లేవర్ బాగుంటుంది.
అవునులే. కరివేపాకు వేయాలిగా.
కాస్త ఏపితే కంగారు అయితే అట్లా.
మర్చిపోతామని చెబుతున్నా. తెచ్చావుగా, అదే ఇక్కడే పెట్టావుగా.
బా, కమ్మ వాసన వస్తుంది. కరివేపాకు పడంగానే భలే ఉంటుంది తాలింపు.
మంచి వాసన వస్తుంది.
ఆహా, కమ్మగా ఉంది.
ఇది మరిగిపోద్ది, మనం ఏం చేయవసరం లేదు.
నిమిషాలు మరగబెడితే సరిపోద్ది. అదే అయిపోద్ది కదా.
అదే అయిపోద్ది.
అన్నం కూడా అయిపోయింది కదా, సాంబార్ కూడా అయిపోయింది. మరిగితే చాలు. కైమా కూర సాంబారా? పెట్టుకొని తిని చూడు ఎలా ఉందో.
ఇదిగోండి, కైమా కూర వండాను కదా, అది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్గా ఉందండి.
బాగుందా?
చాలా బాగుంది.
ఓకే.
అంతా సరిపోయింది.
ఉప్పు కారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధముగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, చాలా చాలా thanks అండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలతో కలుస్తూ ఉంటాం.